వకాల ఇన్నీ జాహిబున్ ఇలా రబ్బీ సయహదీన్. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన తండ్రి గారితో అంటారు, నేను మిమ్మల్ని ఈ సమాజాన్ని వదిలేసి అల్లాహ్ మార్గంలో వెళ్ళిపోతాను, అల్లాహ్ నాకు సవరైన మార్గాన్ని చూపిస్తాడు అని చెబుతారు. అయితే ఒక ప్రాంతాన్ని వదిలేసి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఎప్పుడైతే ఇంకొక ప్రాంతానికి వెళ్ళాలనుకున్నారో దీనినే హిజ్రత్ అని చెప్పడం జరుగుతుంది. ఏ కారణం చేత? కేవలం అల్లాహ్ కోసం అన్న కారణం ఉంటే గనక అది మాత్రమే హిజ్రత్ కిందకు వస్తుంది. నా పనుల కోసం ఇంకొక ఊరు వెళ్ళాను, అది హిజ్రత్ కాదు. దాన్ని ఇక్కడ కుదరక ఇంకొక చోట దుకాణం పెట్టుకున్నాను, అది కూడా హిజ్రత్ కాదు. అసలు ఊరు వదిలేసి ఇంకొక ఊర్లో వ్యాపారం చేద్దామని వెళ్ళాను, అది కూడా హిజ్రత్ కాదు. కేవలం అల్లాహ్ కోసము అల్లాహ్ మార్గంలో ఏదైతే హిజ్రత్ ఒక ప్రాంతాన్ని, అది కూడా ఎప్పుడు ఈ ప్రాంతంలో ఉండటం కారణంగా జనాలు హింసిస్తున్నారు, జనాల యొక్క మూఢనమ్మకాలు గుడ్డి నమ్మకాలు విశ్వసించినందుకు గాను నా మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు అంటేనే అప్పుడు హిజ్రత్ చేసే అవకాశం లభిస్తుంది. ఓరకన ఇటు నుంచి ఆ ఊరు వెళ్ళి, ఆ ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళి ఇది హిజ్రత అంటే హిజ్రత్ కానే కాదు. కారణం గట్టిగా ఉండాలి, అది కూడా శత్రువుల యొక్క బెడద దారుణంగా ఉండాలి, అప్పుడే హిజ్రత్ చేసే అవకాశం లభిస్తుంది. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఎప్పుడైతే తన ప్రాంతాన్ని వదిలేసి, కన్న తండ్రిని వదిలేసి ఇంకొక ప్రాంతానికి వెళ్ళాలనుకున్నారో అది అల్లాహ్ కోసం మాత్రమే వెళ్ళాలని నిర్ణయించుకున్నారో, అల్లాహ్ నాకు హిదాయత్ ఇస్తాడన్న పూర్తి నమ్మకంతో ఉన్నారు. అయితే ఈ విధంగా తల్లిదండ్రుల్ని, కన్నవాళ్ళని, రక్త సంబంధికుల్ని అందరినీ వదిలేసి వెళ్ళాలా? అవసరం అంటే ఏ అవసరము లేదు. మన మీద దౌర్జన్యం లేదు, మనల్ని ఎవరు ఏమి అనటం లేదు, మా మామ నాన్న మేమున్నాము, వాళ్ళ మా నాన్న వాళ్ళు ఉన్నారంటే ఎవరు ఏ ప్రాంతాన్ని వదలాల్సిన అవసరం లేదు. పైగా ఎవరైతే కన్న తల్లిదండ్రులను వదిలేసుకుంటారో, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, తల్లి కానీ తండ్రి కానీ ఎవరన్నా ఇద్దరులో ఒకళ్ళన్నా ఉన్నారు, వాళ్ళ సేవ చేయకుండా ఎవరైతే చనిపోతారో వాళ్ళు దురదృష్టవంతులు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియచేశాడు, వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరు అయినా కానీ మీ దగ్గర ఉన్నట్లయితే వారి సేవ చేయండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా వాళ్ళ సేవ తప్పనిసరి. ఎప్పుడు దాకా వాళ్ళు షిరిక్ చేయండి అంటే ఆ ఒక్క మాట అస్సలు వినాల్సిన అవసరం లేదు. వాళ్ళు బాధపడ్డా ఏడ్చినా షిరిక్ చేయండి, ఈ ఒక్క విషయంలో ఎక్కడా కూడా రాజీ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు తల్లిదండ్రులైనా పర్వాలేదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. కాబట్టి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు వెళ్తూ వెళ్తూ నాకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హిదాయత్ ఇస్తాడు ఈ మాట చెప్పి మరీ వెళ్ళారు. ఈ రుజుమార్గం అనేది నేను ఏదైతే నమ్మానో అయిపోయిందిలే అని ఆగకూడదు. ఆ తర్వాత నేను నమ్మిన విశ్వాసాలను, నేను నమ్మిన సిద్ధాంతాన్ని మాటి మాటికి గుర్తు చేసుకుంటూ ఉండాలి. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని మాటి మాటికి పఠించండి అని అన్నారు. ఒక్కసారి కాదు, మాటి మాటికి పఠించండి.
ఎందుకు ఈ రుజుమార్గం అనేది, హిదాయత్ అనేది స్థిరంగా ఉండటం కోసం. మనం రోజు అల్హమ్దులిల్లాహ్ సూరా చదువుతాము. కేవలం నమాజుల్లోనే 17 సార్లు, కేవలం ఫరజ్ నమాజులో చదివిన 17 సార్లు అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ సూరా చదువుతాము. అందులో ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం, ఓ అల్లా మాకు రుజుమార్గం ప్రసాదించు అని దువా ఉంది. ఏంది ఇది? మనం రుజుమార్గం మీద ఉన్నాం కాబట్టే కదా నమాజులో చదువుతున్నాము, రుజుమార్గం మీద ఉన్నాం కాబట్టే కదా ఉపవాసాలు ఉన్నాము. అయినా కూడా రుజుమార్గం అంటే ఆ రుజుమార్గం స్థిరంగా ఉండాలని. మనం ఏ మార్గంలో అయితే ఉన్నామో ఇది మన విశ్వాసాన్ని పరిపూర్ణంగా ఉంచాలి. మాటి మాటికి వచ్చే అనుమానాల కారణంగా ఇస్లాం నుంచి దూరం కాకూడదని గుర్తు చేయటం కోసమే నమాజులు, ఈ ఉపవాసాలు, జకాతు, హజ్జు మన మీద విధిగా చేయటం జరిగింది. రబ్బి హబ్లీ మినస్ సాలిహీన్, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అల్లాహతో దువా చేశారు, ఓ అల్లా నన్ను విశ్వాసులలో గొప్ప వాళ్లలో సమానంగా ఉంచు అని దువా చేశారు. మనం ప్రతిరోజు కూడా గొప్ప వాళ్లతో సమానంగా ఉండాలని దువా చేసుకోవాలి. ప్రపంచంలో అయితే ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు మనం గొప్పవాళ్ళము, మిగతా వాళ్ళు కూడా గొప్పవాళ్ళు, అందరితో సమానంగా ఉండటానికి పూర్తి ప్రయత్నం చేయాలి. ఒకళ్ళ కింద ఉండటం అనేది ఎప్పుడూ కూడా మనం అంగీకరించకూడదు. బానిసత్వాన్ని ఇస్లాం ఏ రోజు కూడా అంగీకరించలేదు. కాబట్టి మనం గొప్పవాళ్లుగా ఉండాలి, ఎవరైతే గొప్పవాళ్ళు ఉన్నారో వాళ్లతో సమానంగా ఉండాలి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది. అలాగే దీనికి ఇంకొక తర్జుమా చేస్తే, నాకు స్వచ్ఛమైనటువంటి గొప్ప గొప్ప పిల్లల్ని ప్రసాదించు అని దువా చేశారు. ఇప్పుడైనా కానీ, తర్వాతి వారికైనా కానీ, తర్వాతి తరాల వాళ్ళ కోసమైనా కానీ దువా అనేది ఒక అలవాటుగా చేసుకోవాలి. పిల్లల కోసము, తర్వాతి తరాల కోసము మనం దువా చేస్తూ ఉండాలి. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చేసిన దువా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా ఆయన కోసమే నెరవేరిందేమో. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చి ఈ ప్రాంతంలో హజ్ అన్న సిద్ధాంతాన్ని తేవాలి, ముస్లింలందరూ ఇక్కడ గుమిగూడాలన్న ఉద్దేశాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి రూపంలో తెచ్చాడేమో. కాబట్టి ఎవరో చేసిన దువా ఇంకొకళ్ళ కోసం ఉపయోగపడుతుంది. మనం మన తర్వాతి వారి కోసం దువా చేద్దాము. మనకంటే ముందు వాళ్ళలో ఎవరో మన కోసం దువా చేస్తూ ఉంటారు. మన ఊర్లోనే మన చుట్టుపక్కలే తప్పతాగి రోడ్ల మీద పడే జనాలు మనకు కనిపిస్తున్నారు. మనం అలా ఎందుకు లేము అంటే మన కోసం ఎవరో దువా చేశారు, మన కోసం ఎవరో అల్లాహ్ ముందు మొరపెట్టుకున్నారు. మనం మన తర్వాతి వారి కోసం మొరపెట్టుకోకపోతే తర్వాతి వాళ్ళలో ఎవ్వరూ మన కోసం దువా చేసే అంత అర్హత పొందరు. ఎందుకు? వాళ్ళు మనం ఉన్నామని తెలియాలంటే వాళ్ళకు మనం ఏంటో తెలియాలి, ఇస్లాం ధర్మం తెలియాలి, అప్పుడే వాళ్ళు దువా చేయగలుగుతారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఫబషర్నాహు బిగులామిన్ హలీం, మేము ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి సహనం కలిగినటువంటి ఒక గొప్ప పిల్లవాడిని ప్రసాదించాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు.
అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సంతానము ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు, ఇస్హాక్ అలైహిస్సలాం గారు, ఇద్దరు పిల్లలు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు ముందు ఎవరు తర్వాత అంటే మనం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిందే నమ్ముతాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? ఇస్మాయిల్ మొట్టమొదటి పిల్లవాడు, ఇస్హాక్ రెండవ పిల్లవాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా జిబా చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆజ్ఞాపిస్తాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు దానికోసం సిద్ధపడతారు. అక్కడ నుంచి కుర్బానీ యొక్క సిద్ధాంతము మన దాకా వచ్చింది అనేది ఖురాన్ ద్వారానే తెలుసుకోవచ్చు. అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి పిల్లల్లో మొట్టమొదటి పిల్లవాడు ఇస్హాక్ అలైహిస్సలాం గారని ఎంతో మంది నమ్మకంతో ఉన్నారు. అందులో యూదులు ఉన్నారు, క్రైస్తవులు కూడా ఉన్నారు. ఇప్పుడేంటి, మనము వాళ్ళు చాలా వేరు వేరు మాటలు మాట్లాడుతున్నాము. మనం చూస్తే ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు అంటున్నాము, మిగతా వాళ్ళు ఇస్హాక్ అలైహిస్సలాం గారు అంటున్నారు. మనం ఏదైనా కూడా ఆధారమే కావాలి. ఖురాన్ యొక్క ఆధారాలు మన ముందున్నాయి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధన మన ముందుంది కాబట్టి మనం ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు అని నమ్ముతున్నాము. అయితే మన పండితులు ఆ నమ్మకాన్ని అంతటితో ఆపకుండా అంతకుముందు ఉన్నటువంటి పుస్తకాలన్నీ తెప్పించుకొని ఒక్కొక్కళ్ళు వేరు వేరు కాలాల్లో లావు లావు పుస్తకాలు రాసుకుంటూ పోయారు. ఏంది అంటే, లేదు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు ఇబ్రాహీం అలైహిస్సలాం గారి మొదటి కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు అని నిరూపించడం కోసము ఎక్కడలేని పాత పాత పుస్తకాలు, వాళ్ళెవరో చదివే పుస్తకాలు, వాళ్ళు చదివే తౌరాతు, వాళ్ళు చదివే ఇంజీలు మొత్తాన్ని తెప్పించి మరి వాటిలో చదివి ఏ వాక్యం కారణంగా ఇది తప్పు, ఏ వాక్యం కారణంగా ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు మొదటి పిల్లవాడు, ఇలా నిర్ధారణ చేసుకుంటూ కూర్చున్నారు. చివరి దాకా వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా అల్హమ్దులిల్లాహ్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారనే తెలియచేశారు. మరి ఆ పుస్తకాలన్నీ ఇప్పుడు మనం చదవాల్సిన అవసరం ఏమన్నా ఉందా అంటే ఏ అవసరమైతే లేదు. కానీ అతను ఎవరితోనో వాదనకు దిగినప్పుడు ఆ వాదన కూడా ఎలాంటిది, టీ తాగేలా ఉండాలి. టీ తాగే లోపు వాదన పూర్తయిపోతే పర్వాలేదు, అరుస్తాము కరుస్తాము, ఇలాంటి వాదన వల్ల ఎలాంటి ఉపయోగం అంటూ లేనే లేదు. ఇస్హాక్ అలైహిస్సలాం గారు నేను నిరూపిస్తామని ఎవరైనా ముందుకొచ్చారా? రండి కూర్చుందాము, మేము ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని నిరూపిస్తాము. ఇద్దరు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క పిల్లలే, ఇద్దరూ కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క పిల్లలే. ఆ ఇద్దరు పిల్లలు ఎవరు ముందు పుట్టారన్న విషయానికి ఇప్పటికీ కూడా వాదనలు జరుగుతున్నాయి అంటే అల్లా యొక్క గ్రంథము, అల్లా ఇచ్చినటువంటి సిద్ధాంతాలు, ఇందులో అంతకుముందు ఉన్నటువంటి పుస్తకాల్లో మార్పు చేర్పులు జరిగాయి కాబట్టి ఈ వాదనలు ఉన్నాయి. ఖురాన్ వచ్చింది అంటే అంతకు ముందున్నటువంటి గ్రంథాల్లో ఏదైనా మార్పు చేయాలని వచ్చింది, లేదా ఏదైనా మార్చాలని వచ్చింది కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్ గ్రంథాన్ని మన దాకా చేర్చాడు. ఇప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమైతే చెప్పారో అదే మనం నమ్ముతున్నాము. ఎవరైనా వచ్చి ఇంకోటి ఏదన్నా ఉంది అన్నారంటే మనం నమ్మటానికి లేదు. మరి చదవచ్చా అంటే చదవటానికి ఉంది.
వాళ్ళు తెచ్చే పుస్తకాలు కానీ వాళ్ళు చూపించే గ్రంథాలు కానీ ఏదైనా చదవటానికి సిద్ధంగా ఉన్నాము. కానీ ఖురాన్ గ్రంథానికి పోటీగా మసీదు లోపల చదవండి అంటే ఇది ఒక్కటి జరగని పని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మిగతా గ్రంథాల యొక్క సిద్ధాంతాలు, మాటలు, కవిత్వాలు ఏమైనా ఉంటే చెప్పుకోండి అని అన్నారు. హదీసు అం బనీ ఇస్రాయిల్ వలా హరజ్, వాళ్ళ యొక్క కథలు, వాళ్ళ యొక్క సిద్ధాంతాలు, బనీ ఇస్రాయిల్ యొక్క మాటలు అన్నీ చెప్పుకోండి అని అన్నారు. కానీ ఫలాతు సద్దీకుహు వలా తుకజ్జిబుహు, ధృవీకరించకూడదు, తిరస్కరించకూడదు. మనం దేన్ని కూడా ధృవీకరించాల్సిన అవసరము లేదు, లేదు అని తిరస్కరించాల్సిన అవసరము కూడా లేదు. ప్రవక్త గారు ఏం చెప్పారో అది ఒక ముస్లింగా నమ్ముతున్నాము, ఈ మాటతో తెగ్గొట్టేశాము, ఇంకేమీ చెప్పాల్సిన అవసరం రానే రాదు.